రూపాయలు పెట్టుబడికి తీసి 1,50,000 మందికి ఉద్యోగాలు కల్పన చేయడం జరిగింది. అలానే రాజధాని అభివృద్ధి చెంది ఉద్యోగాలు ఉండాలి, కంపెనీస్ రావాలనే ఉద్దేశంతో మళ్ళా
87 మెజార్టీ వచ్చి 90, పంచాయతీ చెట్టుపల్లి 12, unit incharge CH Suryanarayana, booth incharge. తర్వాత బూత్ నెంబర్
నేను తీసుకొస్తానని చెప్తే ఎలక్షన్స్ రిజల్ట్ వచ్చిన రోజు నాకు కనబడి మీరు చెప్పాను 172 మెజార్టీ వస్తుందంటే నేను ఆశ్చర్యపోయాను. అది ఎప్పుడూ మెజార్టీ కాదు కదా, ఎప్పుడు రాలే. అలాంటి మెజార్టీ తీసుకొచ్చిన వెంటనే ఫస్ట్ ఫస్ట్ ఇక్కడ సాల్వ్ కప్పడం కదా, ఆ రోజే నేను తీసుకొచ్చి సాల్వ్ కప్పి తనకు సన్మానించడం జరిగింది. ఇలాంటి వాళ్ళని చూసినప్పుడు ఉత్సాహం కలుగుతుంది. దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే, వీళ్ళు నేను ఎప్పుడు కూడా ఆ జన్మాంతం మీ అందరికీ రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ తరఫున మీ అందరికీ చెప్తున్నాను. ఇదిగో కష్టపడిన వాళ్ళని మనం గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళకి అగౌరవపడినా కానీ ఏదన్నా కానీ, నేను ఫస్ట్ ఎలక్షన్స్ ముందు చెప్పాను మీ బూతే మీ భవిష్యత్ అని. అలాగే ఇప్పుడు చెప్తున్నాను, ఈ 1 ఇయర్ మన ప్రభుత్వంలో ఉన్న చిన్న చిన్న మిస్టేక్స్ కానీ, మన ఎంప్లాయీస్లో కొన్ని కొన్ని ఏమైనా జరుగుతాయి ఆ మిస్టేక్స్ కానీ అన్నీ ఉంటాయి. కానీ మనం ఇప్పటి నుంచి పార్టీని బలపరుచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. బలపరుచుకొని తెలుగుదేశం పార్టీ నర్సీపట్నంలో పోటీ చేయాలంటే ఎదుటోడికి వాడికి భయం వణుకు పుట్టాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటున్నాను. ఆ విధంగా మనం ఎక్కడన్నా కానీ మైనస్ ఉన్న బూతులన్నీ లేపి అక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరాలి. దానికి కక్ష రాజకీయాలు చంద్రబాబు నాయుడు గారు అంటారు, మన వాడి మీద టార్గెట్లు పెట్టడం కాదు, చట్టం తన తన పని తను చేసుకొని పోతుందని. నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను, రాజకీయంలో ఎప్పుడు కూడా ఎవడో వచ్చి నాతో అంటాడు, వాటిని కొట్టేస్తే అయిపోతుందండి, కొడితే వాడిని పెద్దోడిని చేసినట్టు అవుతుంది, వాడిని తట్టుకోలేనట్టు అవుతుంది. నీకు దమ్ముంటే రాజకీయంగా అన్ని విధాలుగా కూడా చాణక్యాన్ని వాడి అష్టదిగ్బంధనం చేసి రేపు జెండా ఎగరేసే సత్తా నీలో ఎప్పుడైతే వస్తుందో అప్పుడు రాజకీయ నాయకుడు అవుతావు తప్ప, వాడిని జుట్టు పట్టుకొని రోడ్డు మీద ఈడిస్తే రౌడీ అవుతావు తప్ప రాజకీయ నాయకుడు అవ్వలేవు.
అది చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తుంటారు, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే సస్తాడు, గన్న పట్టుకున్నాడు గన్నతోనే సస్తాడని. రాజకీయాన్ని పట్టుకొని ఇప్పుడు దేశంలో ఎవ్వడు ఎదగలేనంత ఎదికెళ్ళింది ఒక్క చంద్రబాబు నాయుడు గారు అంటే అది ఎప్పుడు ఆయన కత్తిని ప్రోత్సహించలేదు, గన్నను ప్రోత్సహించలేదు, కక్షను ప్రోత్సహించలేదు. కానీ ఆయన ఒకటే అంటాడు, నాయకుడు అనేవాడు బలం ఎప్పుడు ఉంటుందంటే ఎదుటోడిని రాజకీయంగా తొక్కాలి తప్ప రౌడీజంతో తొక్కకూడదు. కాబట్టి దయచేసి మీ అందరినీ కోరుతుంది ఏంటంటే మనం రాజకీయ పరంగా మనం బలపడాలి. మనకి గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రజలకి మనం ఆ బూతులను ఎవరికైనా నిజాయితీగా మనతో నిలబడి అటు ఇటు కొంచెం ఉండి నిజాయితీగా నిలబడిన వాళ్ళైనా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కొంతవరకు మన స్వార్థం తగ్గించుకొని మనం ఎట్టి పరిస్థితుల్లో ముందుకెళ్ళి ఈ తెలుగుదేశం పార్టీ జెండాను బలపరచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి నాకు తెలిసి ఏ పొరపాటు లేకుండా ఈ మహానాడు మనం ఇంత బాగా జరుపుకున్నాం. ఇప్పటికొచ్చి చరిత్రలోని ఎన్నో చేశాం, కానీ ఇంత సంతృప్తి ఎప్పుడు కూడా ఏ కార్యక్రమం కూడా నాకు ఇవ్వలేదు. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే కష్టపడిన వాడిని వేదికను ఎక్కించాలి, సింహాసనం మీద కూర్చోబెట్టాలనేదే తెలుగుదేశం పార్టీ జయం. అది ఈ రోజు నెరవేరిందని నాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళకి కూడా మనం రేపు ఆర్థికంగా బలపరచాలి, వాళ్ళని రాజకీయంగా ముందుకు తీసుకెళ్ళాలి.
జిల్లా మినీ మహానాడు కూడా మనం 22వ తారీఖుని అడ్రోడ్ జంక్షన్లో మరి మీ అందరూ కూడా మరి అధ్యక్షుల వారి పర్మిషన్తో నేను చెప్తున్నాను, వారి పర్మిషన్ ప్లస్ జిల్లా అధ్యక్షుడిగా మీ అందరూ కూడా జిల్లా మినీ మహానాడు కూడా అందరూ కూడా ఆహ్వానం పలుకుతూ మీ అందరూ కూడా తప్పకుండా అడ్రోడ్ జంక్షన్లో కార్యక్రమం పెట్టారు కాబట్టి తప్పకుండా మీ అందరూ రావాల్సింది కోరుతూ, అదేవిధంగా ఇప్పుడే చెప్పారు మహానాడు గురించి పెద్దలు విజయ్ గారు, ఇక్కడి నుంచి కడప వెళ్ళాలి, 27, 28, 29 ఉండాలి కాబట్టి ఇక్కడ నుంచి ఇచ్చేసినటువంటి చెప్పారు. ఎవరైతే వస్తారో ఏదో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోవాల్సింది కోరుకుంటూ, మరి ఏదైతే మనం ఈ తీర్మానాలు చేసామో, మనం ఏదైతే ఈ కార్యకర్తలందరూ కూడా ఆ రోజు అనకూడదు కానీ గౌరవ సభల దగ్గర నుంచి, బాదుడే బాదుడి దగ్గర నుంచి, మన రాష్ట్రానికి ఇదేం కర్మ ప్రోగ్రామ్స్ దగ్గర నుంచి, అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రామ్స్ ఎంతో కష్టపడి ఆ రోజు శంకారంతో సైతంగా మీ అందరి తాలూకా కష్ట ఫలితమే ఈ రోజు తెలుగుదేశం పార్టీ జెండా రెపరెపలాడుతుందని చెప్పేసి గర్వంగా చెప్తుంది. నిజంగా ఆ రోజు ఎవరు కూడా వైసీపీ ప్రభుత్వంలో మరి రాక్షస పాలనలో ఎవరు మాట్లాడలేని పరిస్థితి. మరి అనకూడదు కానీ రాష్ట్రం మొత్తం మీద ఏదైనా నోరిప్పి మాట్లాడారంటే అది మొట్టమొదటి పెట్టారంటే అయ్యన్న పాత్రుడని గర్వంగా చెప్పాలి. ఎందుకంటే ఆ రోజుల్లో ఏంటి అయ్యన్న పాత్రుడు గారు ఎక్కడ కూడా మాట్లాడలేనటువంటి వ్యక్తి ఇలా మాట్లాడుతుంటే ఎప్పుడు భయం ఉన్నది ఆయన జీవితంలో లేదు. ఎవరు ఏదనుకున్నా నిర్మమోటంగా మాట్లాడే వ్యక్తి. అటువంటిది నిజంగా ఆయన జిల్లాకే కాదు రాష్ట్రానికే మంచి ఊపు తీసుకొచ్చి తెలుగుదేశం పార్టీలో పనిచేసే, అంటే క్రమశిక్షణ క్రమబద్ధత కూడా పనిచేసినటువంటి వ్యక్తి ఎవరంటే పెద్దలు అయ్యన్న పాత్రుడు గారు. మరి ఆయన ఆదర్శంగా మనందరం కూడా పనిచేయాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా మనం ఏదైతే మనం ఆ రోజు చెప్పామో, అధికారంలోకి వచ్చామో, మనం సూపర్ 6 అని చెప్పామండి. సూపర్ 6లో పథకాల్లో కూడా మనం ఆ రోజు చెప్పినటువంటిది ఏదైతే పెన్షన్ 3000 నుంచి 4000 చేస్తామనే మాట ఇచ్చామో, ఒకేసారిగా 1000 రూపాయలు పెంచి మరి పాత బ్యాలెన్స్ 3000 కూడా ఇచ్చి 4000 రూపాయలు ఒకే మారిగా ఇంటి కష్ట పరిస్థితుల్లో కూడా ఇచ్చినటువంటి ఘనత మన కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకొని అమలు చేశారు.